Shri Guru Raghavendra Swami Hindu మత ద్వైత సిద్ధాంతానికి సంబంధించిన ఒక ప్రముఖమైన గురువు. 16వ శతాబ్దంలో జీవించారు. స్వామి వైష్ణవాన్ని అనగా విష్ణువుని కొలిచే సిద్ధాంతాన్ని అనునయించారు మరియు మధ్వాచార్యులు బోధించిన ద్వైతాన్ని అవలంబించారు. స్వామివారి శిష్యగణం స్వామిని ప్రహ్లాదుడి అవతారంగా భావిస్తారు. తమిళనాడులోని కుంభకోణం మధ్వమఠాన్ని 1624 నుండి 1636 వరకు మఠాధిపతిగా పాలించి ఆపై ఉత్తరానికి యాత్రలు చేశారు. స్వామి శ్రీమూలరాముడి మరియు శ్రీ పంచముఖ ముఖ్య ప్రాణదేవరు అనగా పంచముఖ హనుమంతుడి యొక్క పరమ భక్తులు. శ్రీ గురు raghavendra swamy 1571లో కాంచీపురం సమీపంలోని భువనగిరిలో నిరుపేద కుటుంబంలో తిమ్మన్న భట్టు గోపికాంబ దంపతులకు జన్మించారు. తల్లిదండ్రులు పెట్టిన పేరు వెంకటనాథుడు. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో పుట్టినందుకు స్వామివారిని చిన్నప్పుడు వెంకటాచార్య అని కూడా పిలిచేవారు. స్వామివారి తాతగారు శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన వైణికుడుగా ఉండేవారు. వెంకటనాథుడి బాల్యంలోనే తల్లిదండ్రులు గతించారు. బావగారైన లక్ష్మీ నరసింహాచార్ వారు చేరదీశారు. మదురైలో ప్రాథమిక విద్యను అభ్యసించాక వెంకటనాథుడు కుంభకోణంలోని శ్రీమఠంలో విద్యార్థిగా చేరి ఆపై raghavendra తీర్థులుగా సన్యసించారు. 1614లో మదురై నుండి తిరిగి వచ్చినప్పుడు సరస్వతీబాయితో వీరికి వివాహమయ్యింది. ఓ పిల్లవాడు పుట్టాడు. వారి పేరు లక్ష్మీనారాయణాచార్య. కానీ వెంకటనాథునికి దరిద్రం దావాలనంలా చుట్టుముట్టింది. ఆదుకునే వారెవ్వరూ లేరు. నిస్సహాయ స్థితిలో వెంకటనాథుడు భార్యాబిడ్డలతో కలిసి కుంభకోణం చేరుకున్నాడు. అనూహ్యంగా అక్కడ తాత్కాలికంగా బస చేసిన సుధీంద్ర తీర్థుల వారి ఆశ్రయం లభించింది. శ్రీమఠంలో raghavendra swamy సుధీంద్ర తీర్థుల వద్ద అభ్యసించడం మొదలుపెట్టారు. అనతి కాలంలో గొప్ప విద్యార్థిగా ఉద్భవించి అన్ని వాదోపవాదాల్లో, తర్కాలలో తనకంటే పెద్దవారిని సైతం ఓడించారు. సంస్కృత మరియు ఐదిక శాస్త్రాలలో నిష్ణాతుడై ఇతరులకు బోధించడం మొదలుపెట్టారు. సుధీంద్రుడు కొత్త శిష్యుడైన వెంకటనాథుని ఎంతో ప్రేమగా ఆదరించారు. శిష్యుని అసామాన్య ప్రజ్ఞాపాటవాలకు ఆశ్చర్యపోయాడు. అతని మేధాశక్తిని, శాస్త్రజ్ఞాన ప్రావీణ్యాన్ని అభినందించకుండా ఉండలేకపోయాడు. జ్ఞానవరిష్ఠుడైన వెంకటనాథుని వినయ విధేయతలు, చిత్తశుద్ధి గురువైన సుధీంద్ర యతీంద్రుడును బాగా ఆకర్షించాయి.
వయోభారంతో ఉన్న సుధీంద్రులు శిష్యుడైన వెంకటనాథుడిని ఓ రోజు పిలిచి, వెంకటనాథ, నేను వృద్ధాప్యంలో ఉన్నాను. ఈ శరీరం నేడో రేపో అన్నట్లుగా ఉంది. రామచంద్రమూర్తి ఆరాధన నిరంతరాయంగా కొనసాగించేందుకు నా తర్వాత ఈ పీఠాధిపత్యం నువ్వు వహించాలి అని తన మనసులోని కోరికను బయటపెట్టాడు. తనకు భార్యాబిడ్డలున్నారని, కుటుంబ పోషణ చేసి వారిని సుఖపెట్టడం తన బాధ్యత అని చెప్పాడు వెంకటనాథుడు. గురువుగారి కోరికను తీర్చలేకపోతున్నందుకు వ్యాకులత పడుతూ ఇంటికి చేరుకున్నాడు. భార్యకేమీ చెప్పలేదు. ఆ రాత్రి కలలో సరస్వతీదేవి ప్రత్యక్షమై, నాయనా వెంకటనాథ, నీవు కారణ జన్ముడవు. నీ అద్భుత మేధా సంపత్తితో సద్గురువువై దారి తప్పిన జనాలకు దారి చూపు. అంతేకాదు, వ్యతిరేక వర్గాల ఎదురుదాడుల నుంచి మధ్వ సిద్ధాంతాన్ని, మధ్వ సాంప్రదాయాన్ని రక్షించగల సమర్థుడవు నీవే. లే, ఆలోచించక నీ గురువు చెప్పినట్లు చేయి అని పలికింది. మేల్కొన్న వెంకటనాథుడు పరుగు పరుగున గురువు సన్నిధికి చేరుకున్నాడు. సుధీంద్రులు వెంకటనాథుని తాంజావూరులోని తన ఆశ్రమానికి తీసుకొని పోయి శాస్త్రోక్తంగా సన్యాస దీక్షనిచ్చి పీఠాధిపత్యం అప్పగించాడు. అప్పుడే raghavendra స్వామిగా దీక్షానామం చేశారు. సన్యాస దీక్ష తీసుకునే నాటికి స్వామివారి వయస్సు 23 ఏళ్లు. తదుపరి 40 ఏళ్లు అతి పవిత్ర జీవనం గడిపి నియమ నిష్ఠలతో నిత్య సైమిత్తికాలతో మూలరాముని ఆరాధించాడు. శ్రీ రాఘవేంద్ర తీర్థులు తంజావూర్, వెల్లూర్, శ్రీరంగం, రామేశ్వరం, మధుర మొదలగు ప్రాంతాలలో పర్యటన చేసి మధ్వ ప్రచారం గావించి వేదాంత చర్చలు జరిపి అనేక మంది పండితులను ఓడించాడు. శ్రీ రాఘవేంద్ర తీర్థులు శ్రీవ్యాస తీర్థులు రాసిన చంద్రిక అనే గ్రంథానికి ప్రకాశం అనే వివరణ రాశారు. న్యాయముక్తావళి, తంత్రీ దీపిక, సుధ పరిమళ అనే మున్నగు గ్రంథాలను రాశారు. భక్తులకు అనేక మహిమలు కూడా చూపారు. శ్రీ రాఘవేంద్ర తీర్థులు కారణ జన్ములు. ఆయన బృందావన ప్రవేశానికి ముందు, బృందావన ప్రవేశం తర్వాత కూడా ఎన్నో మహిమలు భక్తులకు అనుభవమవుతూనే ఉన్నాయి. వాటిలోని కొన్ని లీలలను మనం స్మరించుకుందాం. ఆదోని పర్యటనలో స్వామి ఉన్నప్పుడు ఆదోనిని పాలించే సిద్ది మసూద్ ఖాన్ అనే రాజు స్వామిని సభకు ఆహ్వానించారు. స్వామిని పరీక్షించడానికి పళ్ళెంలో మాంసం ముక్కలు పెట్టి దానిపై గుడ్డ కప్పి స్వీకరించమని చెప్పారు. స్వామి వెంటనే ఆ పళ్ళెంపై మంత్రపు జల్లులు చల్లగా మాంసం ముక్కలు పువ్వులుగా మారాయి. దానితో సిద్ది మసూద్ ఖాన్ స్వామి మహత్యం తెలుసుకొని raghavendra swamy కోరిక మేరకు మంచాల గ్రామాన్ని దత్తతగా ఇచ్చారు. మంచాలమ్మ దేవత కొలువై ఉన్న మంచాల గ్రామంలోనే శ్రీ రాఘవేంద్ర తీర్థులు మఠం ఏర్పాటు చేసుకొని భక్తులకు మహిమలు చూపుతూ మరోవైపు మధ్వ ప్రచారం సాగించేవారు. స్వామిని ఒక బ్రహ్మచారి చాలా కాలంగా సేవించుకుంటూ ఉండేవాడు. కొంతకాలానికి అతనికి పెళ్లి చేసుకోవాలనే ఆశ కలిగింది. శ్రీ గురువుల ఆశీర్వచనం తీసుకుని వెళదామని స్వామి చెంతకు వచ్చాడు. ఆ సమయంలో శ్రీరాఘవేంద్రులు మృత్తికా శౌచం చేసుకుంటున్నారు. ఆ మృత్తికనే పిడికెడు ఇచ్చి, పో, నీకు మంచి జరుగుతుందని దీవించి పంపారు. ఆ యువకుడు ప్రయాణం చేస్తూ మార్గం మధ్యలో ఒక రాత్రి ఒక కరణంగారి ఇంటి ముందు పడుకున్నాడు. అర్ధరాత్రి సమయానికి ఒక బ్రహ్మరాక్షసుడు బిగ్గరగా అరుపులు కేకలతో అతడిని నిద్రలేపాడు. నాకు దారి ఇవ్వమని, నీ తలపాగలో అగ్ని ఉందని, దాన్ని తీసి పారేయమని అరవసాగాడు. విషయం అర్థమైన ఆ యువకుడు, నీకు దారి ఇస్తే నాకేంటి ప్రయోజనం అని అడిగాడు. అందుకు బ్రహ్మరాక్షసుడు ఒక బంగారు పళ్ళాన్ని బహుకరించగా ఆ యువకుడు తల క్రింద పెట్టుకున్న స్వామి ఇచ్చిన మృత్తికను కొద్దిగా తీసి రాక్షసుని మీదకు విసిరాడు. వెంటనే ఆ బ్రహ్మ రాక్షసుడు భగభగ మండి మాడి మసైపోయాడు. ఈ గలాట అంతా విని బయటకి వచ్చిన ఇంటి యజమాని ఇన్నాళ్ళు తనకు పుట్టిన బిడ్డలను తినేస్తున్న బ్రహ్మ రాక్షసుడి పీడ విరగడైనందుకు సంతోషించాడు. అందుకు కారకుడైన ఆ యువకుడిని ఆదరించి తన చెల్లెలునిచ్చి వివాహం చేశాడు. ఇటువంటి గాథలెన్నో శ్రీవారి మృత్తికా మహిమలను గురించి, శిష్యుల ఎడ గురువుల అనుగ్రహాన్ని గురించి తెలియజేస్తున్నాయి. ఇంకా పాముకాటుకు గురైన రాజకుమారిని బ్రతికించాడు. ఒకసారి మృతి చెందిన బాలుడికి ప్రాణం పోశారు. గడపకు తల తగిలి మరణించిన భక్తునిపై మంత్రోదకం చల్లి బ్రతికించాడు. నిరక్షరాస్యుడైన వెంకన్నను ఆదోనిలో గవర్నర్ వద్ద దివాన్ స్థాయికి పెంచారు. తంజావూరు రాజ్యంలో కరువు కాటకాలు పెచ్చరిల్లడంతో ఆ రాజు కోరిక మేరకు రాజధానిలో ప్రవేశించి ధాన్యపు కొట్టుపై శ్రీ అనే బీజాక్షరాన్ని సంస్కృతంలో రాసి అదే బీజాక్షరాన్ని నిత్యము రాస్తూ జపం చేయమని ఆజ్ఞాపించారు. కొద్ది కాలంలోనే కుండపోతగా వర్షాలు పడి పంటలు పండి క్షామ నివారణ జరిగింది. స్వామివారి మృత్తికా స్పర్శచే పిశాచాలు పారిపోతాయి, మంత్రాక్షతలు ఆరోగ్యవంతుల్ని చేస్తాయి. స్వామి సమాధిస్థులైన 150 సంవత్సరాలకు సమాధి నుంచి లేచి వచ్చి mantralayam ఆస్తులను పరిశీలించవచ్చిన అప్పటి మద్రాస్ గవర్నర్ థామస్ మన్రోతో స్వయంగా మాట్లాడి అక్షతలిచ్చారట. అతడు ఆశ్చర్యచకితుడై ఆ మంత్రాక్షతలను ఆనాడు వండెడి బియ్యంలో కలిపి వండించుకుని భుజించాడు.
స్వామివారు పంచముఖిలో తపస్సు చేశారు. ఇచట పంచముఖ హనుమంతుణ్ణి దర్శించారు. హనుమంతుని పంచముఖ దర్శనం శ్రీరామచంద్రుల తర్వాత దర్శించినది శ్రీ raghavendra తీర్థులు మాత్రమే. స్వామివారు మంత్రాలయంలో తన మఠాన్ని స్థాపించారు మరియు ఇక్కడే జీవ సమాధి పొందారు. పీఠాధిపత్యం వహించి 40 ఏళ్లు పూర్తి కావస్తున్న సందర్భంలో శిష్యుడైన వెంకన్నను పిలిచి విషయమంతా సేకరించి తుంగభద్ర తీరాన మంత్రాలయంలో తాను జీవ సమాధి కావడానికి అందమైన బృందావనం నిర్మించమని కోరాడు. చెప్పిన ప్రకారం వెంకన్న చక్కని బృందావన మందిరాన్ని నిర్మించాడు. sri raghavendra swamy నిత్య నైమిత్తికాలు పూర్తి చేసుకొని శుచి అయి చేతిలో వీణను పట్టుకొని సమాధిలో ప్రవేశించారు. శ్వాసను నిలిపివేసి మనోలయం చేశాడు. 1200 శాలిగ్రామాలతో బృందావన సమాధిని మూసివేశారు. సమాధిగతుడైన తరువాత ఆయన చూపిన మహిమలు, చేసిన అద్భుతాలు కోకొల్లలు. 700 సంవత్సరాలు సూక్ష్మ రూపంలో బృందావనంలో ఉండి తన భక్తులను అనుగ్రహిస్తానని ఆయన చేసిన ప్రకటన సత్యాతి సత్యం. స్వామివారి ప్రియ శిష్యుడైన అప్పనాచార్యులు తుంగభద్ర ఆవలి తీరాన ఉండేవారు. గురువు సమాధి ప్రవేశం చేస్తున్నాడని తెలిసి నదిని దాటి పరుగున బృందావనానికి చేరుకున్నాడు. అప్పటికే అంతా ముగిసింది. అప్పనాచార్యుల కవి కన్నీటి పర్యంతం అయ్యాడు. తాను వస్తూ దారిలో అల్లుకుంటూ వచ్చిన శ్లోకంలో 7 అక్షరాలు ముగింపులో కొరవడ్డాయి. వ్యధ చెందుతున్న శిష్యుడిని తృప్తిపరిచేందుకు ఆ 7 అక్షరాలు సమాధిలోంచి వెలువడ్డాయి. ఆ శ్లోకం ఈనాటికి బృందావనంలో ప్రార్థనలో పఠిస్తారు. అసమాన సేముషి దురంధరుడైన శ్రీ రాఘవేంద్రునికి టిప్పణాచార్య చక్రవర్తిగా బిరుదు లభించింది. వ్యాకరణ శాస్త్రంలో ఆయన ప్రజ్ఞాపాఠవాలకు మెచ్చి మహాభాష్యకర బిరుదులతో సన్మానించారు. ఆయన స్వతంత్ర రచనల్లో జైమిని పూర్వ మీమాంస సూత్రాలకు రాసిన భాష్యం భట్ట సంగ్రహం భారతీయ తత్వశాస్త్రానికి అపురూపమైన కానుక. వివిధ భాషలకు సులభంగా వ్యాఖ్యానాలు రచించి మధ్వ సిద్ధాంత ఔన్నత్యాన్ని ప్రతిపాదించాడు. ఐతరేయోపనిషత్తు మినహా 9 ప్రధాన ఉపనిషత్తులకు వ్యాఖ్యానాలు రచించారు. వ్యాసతీర్థుల చంద్రికకు ప్రకాశిక పేరుతో చేసిన పరిమళ వ్యాఖ్యానంతో పరిమళాచార్యుడిగా వాసికెక్కాడు. అలాగే స్వామివారు సంగీతంలో కూడా నిష్ణాతులే. ఆయన కాలంలో ఆయన గొప్ప వైణికుడిగా కూడా ప్రసిద్ధికెక్కారు. శ్రీరాఘవేంద్రుడు జ్ఞాన సంపన్నుడు, సిద్ధపురుషుడు. మంత్రాలయంలోని బృందావన సన్నిధానంలో భక్తులు పొందే శాంతి సంతృప్తులు మాటలకందనివి. అలజడి, అశాంతి, ఆందోళనలతో నిండిన నేటి నాగరిక సమాజానికి ఇటువంటి సత్పురుషుల సాహిత్యం, సాన్నిహిత్యం, సాన్నిధ్యం ఎంతో అవసరం. అది నిరంతరం వెలిగే అఖండ జ్యోతి.
మంత్రాలయంలో వెలిసిన శ్రీ raghavendra తీర్థులు భక్తకోటికి కష్టాలు కడతేరుస్తూ మంత్రాలయ మహర్షిగా భక్తుల పూజలు అందుకుంటున్నారు. మంత్రాలయ ఋషి raghavendra ఉడు మానవ కళ్యాణం కోసం వెలిసిన మహిమాన్విత మహనీయుడు. భక్తులు raghavendra స్వామిని శ్రీరాయలు అని పిలుచుకుంటారు. బృందావనం నుంచే సజీవుడిగా ఉండి భక్తుల మొర ఆలకిస్తున్న దేవుడు sri raghavendra swamy. నేను దేవుడు ఒకటి కాదు, మేమిరువురము వేరువేరు, అతడు ఈశుడు, నేను అతని దాసుడను మాత్రమే అని చెప్పే ద్వైత సిద్ధాంతంలో ప్రవచించిన మధ్వాచార్యుల బోధనల వ్యాప్తి కోసం ప్రచారం చేసిన వారే sri raghavendra swamy. మధ్వ సిద్ధాంతం ప్రకారం mantralaya raghavendra swamy మఠంలో పూజలు సాగుతున్నాయి. మధ్వ ప్రచారం సాగిస్తూ మానవ కళ్యాణం కోసం యోగిగా మారిన మహానుభావుడు శ్రీరాయలు. శ్రీ గురు raghavendra ఉల వారి పాదాలను స్మరించుకుంటూ భక్తి ప్రపత్తులతో గురుస్తోత్రాన్ని పఠించే వారికి దుఃఖాలు దూరం అవుతాయి. అలాగే గురువుల అనుగ్రహం కలుగుతుందని చెప్పబడుతోంది. శ్రీ గురు raghavendra యతీంద్రుల అనుగ్రహం మనందరిపై వర్షించాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.